Prabha double YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో సేమ్యా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
పెనం పెట్టుకున్నాం, నెయ్యి వేసుకున్నాం. చూడండి, జీడిపప్పు అవేంటి వేసుకున్నాం, వేయించుకున్నాం, నేతిలో వేయించుకున్నాం.
కిస్మిస్
ఇప్పుడు వేగిపోయినాయి. మా పాపకి పాయసం కావాలంటుంది, అందుకని తన కోసం చేస్తున్నా. ఇప్పుడు ఇదే పెనుములోనే మనము సేమాలు వేసుకున్నాము. ఇవిగా నేతిలో వేయించుకున్నాం. చూడండి, మళ్ళీ ఇవి ఇలా వేయించుకోవాలి. బాగా దూరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాయి. ఇవి పక్కకు తీసుకున్నాం.
వేగిపోయినాయి.
పాలు పెట్టుకున్నాం. పాలు బాగా కాగాలి. చూడండి, పాలు బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు సేమాలు వేసుకున్నాం. పాలల్లో సేమాలు బాగా ఉడికినియాలి. మళ్ళీ తర్వాత చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఎలక బుడ్లు వేసుకున్నాము. ఎలక బుడ్లు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాము. చూడండి, బాగా సేమాలు ఉడకాలి. ఇంకా రొంచేపు ఉడికితే చక్కెర వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, చక్కెర వేద్దాం ఒక గలాసుడు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం. సేమాల పాయసం రెడీ. చూడండి ఫ్రెండ్స్, పాయసం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇంకా ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టేద్దాము. మళ్ళీ అవి ఏంటివి, జీడిపప్పు ఒకటి దారి చేయించుకున్నాం కదా, అవి పైన గ్రానిచ్చేద్దాం. మళ్ళీ ఒక 5 నిమిషాలు ప్లేట్ మూత పెట్టేద్దాం. మూత తీద్దామా? టైం అయిపోయింది. చూడండి, ఒకసారి కలుపుదాము. చూడండి, పాయసం ఎలా ఉంది. ఇప్పుడు ఇవి వేసుకున్నాం, జీడిపప్పు, వట్టి దార్చి. రెడీ, సేమాల పాయసం రెడీ అయిపోయింది.
మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Bye friends, bye.